అందరికీ నమస్తే అండి. తెలంగాణలో ప్రస్తుతం జరుగుతున్న ఒక రాజకీయ వ్యవహారం దేశవ్యాప్త రాజకీయాలను మలుపు తిప్పబోతోంది ఖచ్చితంగా. అదేంటంటే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుందా లేదా? ఒకవేళ వాళ్ళ మీద అనర్హత వేటు పడితే భవిష్యత్తులో ఎవరైనా పార్టీ మారడానికి భయపడతారు, ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. వాళ్ళ మీద అనర్హత వేటు పడకపోతే సుప్రీంకోర్టు దీని మీద ఏం డెసిషన్ చెప్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దీని పర్యవసానం ఇప్పటివరకు మన ఛానల్లో వీడియో అయితే చేయలేదు, తెలంగాణ రాజకీయాల మీద మనం పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ ఇందులో కీలకమైన ట్విస్ట్ ఏంటి, కీలకమైన అంశం ఏంటి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. మీకు ఈ నేపథ్యం ఐడియా ఉండే ఉంటుంది. 2023 నవంబర్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా మారింది. బీఆర్ఎస్కి 39 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కానీ అందులో 10 మంది విడతల వారీగా అప్పుడు కొంతమంది అప్పుడు కొంతమంది పార్టీ మారిపోయారు. అయితే అఫీషియల్గా వాళ్ళు ఎక్కడ కూడా మేము పార్టీ మారుతున్నామని ప్రకటించలేదు. అఫీషియల్గా వాళ్ళు ఏమీ కూడా ఇతర పార్టీల కండువాలు మెడలో వేసుకోలేదు. టెక్నికల్గా, చట్టపరంగా, అధికారికంగా వాళ్ళు పార్టీ మేము మారుతున్నామనే మాట మాట్లాడలేదు. పార్టీ కండువాలు అఫీషియల్గా వేసుకోలేదు. వేరే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనలేదు అని అఫీషియల్గా మాట్లాడుతున్నా. సో దీని మీద ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు కాబట్టి, పార్టీ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు కాబట్టి, మా పార్టీ నుంచి గెలిచి, మా పార్టీ సింబల్ నుంచి గెలిచి వాళ్ళు పార్టీ వేరే పార్టీతో కలిసి ఉన్నారు, మా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు వేయాల్సిందే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం అని బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అనేది ఉంది. 1985లో 52వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని తీసుకొచ్చారు. దీని ఉద్దేశం ఏంటంటే, ఏ అనే పార్టీలోంచి ఒక సభ్యుడు గెలిచి ఆ పార్టీ సింబల్తో గెలిచి బి అనే పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీ కండువా కాకుండా ఆ పార్టీ కండువా వేసుకొని ఆ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని ఈ పార్టీకి వ్యతిరేకమైన పనుల్లో ఉన్నప్పుడు ఈ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేస్తుంది. ఇదిగో ఇతను మా పార్టీ నుంచి గెలిచాడు, మా మ్యాండేట్తో గెలిచాడు, మా సింబల్తో గెలిచాడు, కానీ మాకు వ్యతిరేకంగా ఉన్నాడు, అతని మీద అనర్హత వేయండి అని చెప్తుంది. దానికి స్పీకర్ 1985 ఈ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం పరిశీలించి అతని మీద అనర్హత వేటు మీద చర్యలు తీసుకోవాలి. అయితే దీని మీద ఒక నిర్దేశిత గడువు అంటూ లేదు. ఇక్కడ అసెంబ్లీలు ఆమోదించిన బిల్లులను గవర్నర్లు ఆమోదించడానికి, సంతకం చేయడానికి ఎలాగైతే నిర్దేశిత గడువు లేదో, ఇక్కడ అనర్హత వేటు మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే దాన్ని ఆమోదించడానికి లేదా తిరస్కరించడానికి గవర్నర్ ఎవరు స్పీకర్లు చర్య తీసుకోవడానికి నిర్దేశిత గడువు లేదు. దాంతో బీఆర్ఎస్ ఇచ్చిన అనర్హత పిటిషన్ను ఫిర్యాదులను స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు పట్టించుకోవాలి. దాంతో సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో సుప్రీంకోర్టు అయ్యో బాబు మీరు పట్టించుకోమంటే కుదరదు, మీరు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి, మీకు 3 నెలలు గడువిస్తున్నాము, 3 నెలల్లో మీరు అన్ని రకాలుగా విచారణ చేపట్టి ఈ అంశం మీద మీరు యాక్షన్ తీసుకోండి, అనర్హత వేటు వేస్తారా వెయ్యండి, లేదా వెయ్యరా ఎందుకు వెయ్యమో చెప్పండి, 3 నెలలు టైం ఇస్తామని చెప్పింది. సో దాంతో స్పీకర్ గారి కార్యాలయం నుంచి ఈ 10 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు ఇచ్చి, సో మీరు పార్టీ మారుతున్నారు, మీ మీద అనర్హత వేటు ఎందుకు వేయకూడదు అని చెప్పి వాళ్ళ నుంచి వివరణ తీసుకున్నారు. ఇందులో ఒక్కొక్కరు ఒక్కో రీజన్ చెప్తున్నారు. మేము మ్యాక్సిమం పార్టీ మారలేదు, మేము వేరే పార్టీ కండువా వేసుకోలేదు, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే సీఎం గారిని కలుస్తున్నాము అని చెప్తున్నారు. అంతే తప్ప వాళ్ళేమి మేము పార్టీ మారాము, మాకు ఆ పార్టీ అంటే ఇష్టం లేదని చెప్పట్లా. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము ముఖ్యమంత్రిని కలుస్తున్నాం, అందులో తప్పు లేదు. మేమేమి పార్టీ మారలేదు, పార్టీ మారేమనడానికి మేమేమి వేరే పార్టీ కండువా వేసుకోలేదు, అదంతా కూడా తప్పుడు పిటిషన్ అని చెప్తున్నారు. సో వాళ్ళు దీనికి న్యాయవాదులతో సహా విచారణకు హాజరవుతున్నారు. సో వీళ్ళు చెప్పిన వెర్షన్ని స్పీకర్ గారు ఆమోదించి సుప్రీంకోర్టుకి ఇవ్వాలి. ఇదిగో సో అండ్ సో ఈ ఎమ్మెల్యే ఇలా చేశాడు కాబట్టి అనర్హత వేటు పడదు, ఈ ఎమ్మెల్యే ఇలా ఉన్నాడు కాబట్టి అనర్హత వేటు పడదు అనేది ఒక రిపోర్ట్ తయారు చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. సుప్రీంకోర్టు దీన్ని పరిశీలించి నిజమో కాదా అనేది నిర్ధారించుకొని ఒక తీర్పు ఇస్తుంది. సో అంటే పార్టీ ఫిరాయింపుల అంశం మన దేశంలో ఎప్పటి నుంచో ఉన్నదే. ఆయారాం గాయారాంలు అంటారు. ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తూ ఉంటారనమాట. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోతారు కొంతమంది నాయకులు. ఎందుకంటే వాళ్ళకున్న పనులు, వాళ్ళకున్న అప్లికేషన్స్, వాళ్ళకున్న ప్రాజెక్టులు, డబ్బులు ఇవన్నీ రావాలి కదా, పదవులు పెత్తనాలు ఉండాలి కదా. కాబట్టి సాధారణంగా ఒకప్పుడు అంటే ఎమ్మెల్యేల్లో ప్రతిపక్షంలో ఉండడానికి కూడా ఇష్టపడేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో ఉండడానికి ఇష్టపడట్లా. ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, మారు ఆలోచించడం లేదు. సో అందుకే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అనేది మెయిన్ అనమాట. సో ఇప్పుడు తెలంగాణలో ఒకవేళ స్పీకర్ గారు, ఎంతైనా స్పీకర్ మీద రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, అధికార పార్టీ ఎవరుంటారో స్పీకర్ కూడా వాళ్ళ తరపునే ఒక ఎమ్మెల్యేనే స్పీకర్గా ఎన్నుకుంటారు. సో ఇప్పుడు ఈ 10 మంది వచ్చింది కూడా వాళ్ళ పార్టీలోకే కాబట్టి స్పీకర్ ఎంత నాన్ ఆబ్లిగేషన్ అనుకున్నప్పటికీ అక్కడ కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయి, రాజకీయ ఆపేక్షలు, రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి. సో దీని నుంచి ఆయన ఏ విధంగా దీన్ని కంక్లూడ్ చేస్తారు, అనర్హత వేటు పిటిషన్ల మీద ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది కీలకంగా మారబోతుంది. ఆయన తీసుకున్న నిర్ణయం ఆధారంగా సుప్రీంకోర్టు చెప్తుంది అనమాట, ఎస్ are no, అసలు అనర్హత వేటు వెయ్యాలా వద్దా అనేది కూడా చెప్తుంది. సుప్రీంకోర్టుకి కనుక వీళ్ళు వివరణ ఇచ్చుకుంటే అనర్హత వేటు వెయ్యక్కర్లేదు, వెయ్యాల్సిన అవసరం లేదు, ఇదిగో టెక్నికల్గా ఈ పాయింట్లు ఉండాలి కానీ అవేమీ అందులో లేవు అని చెప్తే ఏ బాధ ఉండదు. సో మొత్తానికి తెలంగాణ రాజకీయాలు అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయన్నమాట. సరే, కంటెంట్ అయిపోయింది. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నేను ఈ మన ఛానల్స్లో వీడియో చేసినప్పుడు వీడియో అయిపోయిన తర్వాత, కంటెంట్ మొత్తం అయిపోయిన తర్వాత కంటెంట్ అయిపోయింది అని చెప్పి లడ్డూపల్లెం యాడ్ చేస్తున్నాను కదా. ఎక్కడ ఎవరిని కూడా నేను డిస్టర్బ్ చేయట్లా. కంటెంట్ అయిపోయింది, వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నాను. కానీ ఇది కూడా కొంతమంది తప్పు పడుతున్నారు తెలుసా. వేరే యూట్యూబ్ ఛానల్స్ అయితే కంప్లీట్గా కమర్షియల్గా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు యాడ్లు తీసుకుంటారు. నేను ఎక్కడ యాడ్లు బయట కమర్షియల్స్ ఏమీ తీసుకోవట్లే. ఇది కూడా నాకు మా వాళ్ళు కాబట్టి, తెలిసిన వాళ్ళు కాబట్టి, ఉమెన్ ఒక 15 మంది ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఓన్గా పెట్టుకున్నారు కాబట్టి, సేంద్రియ సేద్యం ద్వారా రైతులు పండించిన ఉత్పత్తులతో ఈ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు కాబట్టి, చివరి 1 మినిట్ అన్ని వీడియోల్లో కాదు, రోజుకి 7-8 వీడియోలు చేస్తుంటే అందులో 2 లేదా 3 వీడియోల్లో మాత్రమే దీన్ని నేను ప్రమోట్ చేస్తున్నాను. ఇది కూడా కొంతమంది తప్పు పడుతున్నారు తెలుసా. అసలు ఏమనాలి దీన్ని. కొంతమంది అడుగుతున్నారు, మీ ఛానల్ కదండి, మీరు ఎప్పుడైనా ప్రమోట్ చేసుకోండి అని. నాకు అలా ఇష్టం లేదు. సబ్స్క్రైబర్స్ టైం వాల్యుబుల్ కాబట్టి తినేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి కంటెంట్ అంతా అయిపోయిన తర్వాత నేను చెప్తున్నా 1 మినిట్. దాన్ని కూడా కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. పక్కన కామెంట్ చూడండి, ఒకడెవడో కామెంట్ చేశాడు. సో వాడికి నేను రిప్లై కూడా పెట్టా. నిజానికి ఈరోజు న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో లేదు. న్యూస్ పేపర్ అనాలిసిస్ ఎందుకు ఉంటుంది, నిన్న దసరా, నిన్న మెషినరీస్ అన్నీ సెలవులు, న్యూస్ పేపర్ ఆఫీసులన్నీ సెలవులు, కాబట్టి న్యూస్ పేపర్ రాదు నిన్న. అందుకని నేను ఈరోజు న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో చేయలేదు. ఆడెవడో ఏం కామెంట్ పెట్టాడు తెలుసా, మీకు చాలా పిచ్చెక్కిపోయింది అనమాట ఇటువంటి కామెంట్లు చూస్తే అప్పుడప్పుడు. మీరు ఈ మధ్య కమర్షియల్ అయిపోయారు, మీకు ఏం పెట్టాడంటే VBN, అది VBN 8748 అన్న లడ్డూపల్లం యాడ్స్లో బిజీగా ఉన్నావా, మార్నింగ్ న్యూస్ పేపర్ మింగేసావా అని అన్నాడు. న్యూస్ పేపర్స్ రావు, రాకుండా నేనేం చేస్తాను ప్రమోషన్స్, నేనేం వీడియో చేస్తాను. అందులోకి నా లడ్డూపల్లం యాడ్లు కూడా వీడియో చివరే చెప్తున్నా, అది కూడా తప్పేనా? ఇలా తయారయ్యారంటారు బాబు ఒక్కొక్కళ్ళు. Thank you.